50 సంవత్సరాల స్వర్ణోత్సవం ఎట్లా జరుగుతుంది?
శోభన్ బాబు తెలియదు.
నా అభిమానానికి కూడా 50 సంవత్సరాలు పూర్తయినాయి.
జై శోభన్ బాబు.
సోగ్గాడు శోభన్ బాబు గారు నేను అభిమానించిన నాటి నుండి ఈనాటి వరకు నా హృదయంలో ఎలా ఉన్నారో మీకు తెలియజేస్తాను. సక్కనోడుగా శ్రావణ సంఖ్యకు బంధం చేసి జీవన పోరాటం కోసం డ్రైవర్ బాబుగా మారి విరక్తి చెంది విజృంభణ గావించిన మిస్టర్ కిరణ్, శ్రీవారుగా కార్తీక పౌర్ణమి నాడు పున్నమి చంద్రుడిగా బయలుదేరి కళ్యాణ తాంబూలం కోసం ఉమ్మడి మొగుడుగా పుణ్య దంపతుల కీర్తిని సంపాదించిన అడవిరాజా నేడు అన్నా చెల్లెలపై జీవనరాగం పూరిస్తూ సంసారంలో విసిగెత్తి చట్టంతో చదరంగమాడుతూ దొరికితే దొంగలుగా దోషి నిర్దోషిని గుర్తించడానికి సర్పయాగం చేసిన బలరామకృష్ణుడు ఏమండి ఆవిడ వచ్చింది అని పిలవగానే వెళ్ళి జీవిత ఖైదీని అనుభవించి ఆస్తి మొగడు ఆశపారుడు కాదు అన్న అడవి దొర దొరబాబాయి తొలి చిత్రంతోనే దైవబలం పొంది భక్త శబరి లాంటి కన్నతల్లి ఆశీస్సులతో ఏ తరానికైనా ఈ తరం మనిషిని అనిపించుకున్న బాబు కాంబోజరాజు కథ విని గూఢాచారి 116 దెబ్బకు దొంగల ముఠ అంటూ దేశద్రోహుల ఆట కట్టించిన వంశోద్ధారకుడైన గరాన గంగులు రాజు విడలేనన్న ఇరుగు పొరుగులోని లోబుక్కు పెరుమాళ్ళకెరకానన్న నిండు హృదయాలలోని మూగ ప్రేమను గుర్తించి రామాలయంలో నివాసం ఉంటున్న తల్లిదండ్రుల అన్నదమ్ముల ఇంటి గౌరవం కాపాడిన సత్యకాలపు సత్తయ్య సోగ్గాడి కాపురంలోని మల్లెపూ లాంటి మంచి మనసులు ప్రేమ బంధంతో గోరింటాకు పెట్టుకొని కార్తీక దీపం వెలిగించి జీవిత రథంపై సంపూర్ణ ప్రేమాయణం సాగించి బంధాలు అనుబంధాలకు తోడు నీడగా నిలిచినటువంటి ప్రేమమూర్తులైన భార్యాభర్తలు పంతాలు పట్టింపులకు నిలయమైన విచిత్ర కుటుంబంలోని మహాలక్ష్మి లాంటి అమ్మమాట కోసం జీవిత నౌకలో చిక్కుకున్న తన చెల్లెలి కాపురాన్ని చక్కదిద్దిన పొట్టిపీడరు ఇదా లోకమంటూ దొంగ పెళ్లిలో తాను కొంగుముడి వేసిన భార్యామణి యొక్క మాంగళ్య బలంతో రాజాలా వెలుగొందిన మిస్టర్ విజయ్, బుద్ధిమంతుడైన మంచి బాబాయ్ నిండు మనిషిగా చక్రవాకంలో ఉన్న గంగల మంగళకు తన బంగారు చెల్లైన జల్లిప్రియకు పుట్టినిల్లు మెట్టినిల్లు తానే నిలిచిన అభిమన్యుడు, ఇద్దరు ఇద్దరైన కృష్ణార్జునులు ఇద్దరు మిత్రులై కాలం మారింది అంటూ నర్తనశాలలో కోడత్రాసులా బుసకొట్టుచున్నటువంటి జగజ్జంత్రీలైన అందరు దొంగలను అంతం చేసిన జాకీ జగన్లు జీవన తరంగాల్లో చిక్కుకున్న తన చిన్ననాటి స్నేహితులైన ముగ్గురు మిత్రులను రక్షించుకోవడానికి దానవుడైన ఖైదీ కాళిదాసు రక్త సింధూరం చిందించి సత్యమేవ జయమంటూ బంగారు పంజరంలో బలిదానమైన వీరాభిమన్యుడు, సంపూర్ణ రామాయణంలోని లవకుశలతో దేవుడు మావయ్య అనిపించుకున్న పెద్ద కొడుకు కోరుకున్న మొగుడు కావాలని కోడెనాగు లాంటి కోడళ్ళు వస్తున్నారు జాగ్రత్త పిన్ని అంటూ చదువుకున్న అమ్మాయిలైనటువంటి పొగరుబోతు తహసీల్దార్ గారు అమ్మాయిల అహంకారాన్ని అణిచిన గుణవంతుడైన నా తమ్ముడితో గిరిజా కళ్యాణం జరిపించిన సన్నాయి అప్పన్న,
శాబాష్ శాబాష్.
దొరగారింట్లో దొంగోడైన నాయుడు బావ ఇల్లాలకు చేసిన భాషల కోసం జైలు పక్షిలా జీవిత ఖైదీ నిర్వహించిన ఖైదీ బాబాయ్ వంశగౌరవం కోసం మానవుడు దానవుడైన ఇద్దరు కొడుకులతో ముగ్గురు మునగాలుగా నిలిచి జగజ్జట్టిలైన జేబు దొంగలకు మోసగాడైన జూదగాడు ప్రతీకారం కోసం రాముడు పరశురాముడై మనుషులు మారాలి అంటూ బలిపీఠంపై దండయాత్ర సాగించి ధర్మపీఠం దద్దరిల్లించిన రాజ్ కుమార్ కక్ష సాధించుటకు మునగాడిలా ముందడుగు వేసిన జగముంది బావమరదళ్లకు పుణ్యం కొద్దీ పురుషుడైన వెంకయ్యనాయుడు బావ ఇల్లాలు పీరాల చేత దీపారాధన చేయించి ఇల్లాలి కోరికతో రాధాకృష్ణతో జీవన జ్యోతి వెలిగించిన ఊరికి సొగ్గాడు గడుసు పిల్లాడు అనుకున్న కిలాడి బుల్లోడు మైనర్ బాబుగా డాక్టర్ బాబు ఖ్యాతిని గాంచి దేవాలయంలో జరిగిన స్వయంవరంలో దేవత లాంటి కథానాయకురాలైన శారదను సొంతం చేసుకొని ఓ శిశింద్రి చిట్టిబాబు ఇద్దరు అమ్మాయిలతో పన్నెండు జీవితం సాగించి అల్లుడు గారు జిందాబాద్ అనిపించుకున్న పిచ్చి మహారాజు ప్రైవేట్ మాస్టర్ పాఠాలతో కాలాంతకులైన ఇద్దరు దొంగలు మంచి మిత్రులై మండే గుండెలతో జరిగిన కురుక్షేత్ర మహాసంగ్రామంలో రామబాణం సంధించిన రఘురాముడు అశ్వమేధ యాగం చేసి అగ్ని నక్షత్రమై వెలుగుతున్న మా హలో గురుగారు చలనచిత్ర పరిశ్రమకు మహారాజై అఖిలాంధ్ర ప్రేక్షకాభిమానులకు సొగ్గాడైన మానవుడు మహనీయుడు శోభన్ బాబు గారు ఈ హృదయంలో చిరస్థాయిగా నిలిచిపోయి ఉన్నాడు.
ఎవర్ గ్రీన్. చప్పట్లు కొట్టండి. మామూలు కాదు. మొత్తం 230 సినిమాలు
229 సినిమాలు శోభన్ బాబు గారు నటించిన అన్ని.
కాదండి, ఇంత ఇంత అభిమానం ఆయన.